రానున్న ఎన్నికలకు పార్టీ క్యాడర్ను సమాయత్తం చేసేందుకు శనివారం రాయదుర్గంలో ycp ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టుగోవిందరెడ్డి ఆధ్వర్యంలో భారీ సభను నిర్వహించనున్నారు. ఉదయం పది గంటలకు జరిగే ఈ సభకు జిల్లా ఇన్ఛార్జి మంత్రి పెద్దిరెడ్డిరామచంద్రారెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో సభ ఏర్పాట్లను మెట్టుగోవిందరెడ్డి పరిశీలించారు. నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీలో వివిధ హోదాల్లో, పదవుల్లో ఉన్న నాయకులు, ప్రజాప్రతినిధులు, కన్వీనర్లు, ఇన్ఛార్జీలు సుమారు పదివేల మంది ఈ సభకు హాజరు కానున్నారు. ఈ సభలో మెట్టుగోవిందరెడ్డిని గెలిపించేందుకోసం చేపట్టాల్సిన వ్యూహాలపై కార్యకర్తలకు పెద్దిరెడ్డిరామచంద్రారెడ్డి దిశానిర్దేశం చేయనున్నారు.
ఏప్రిల్లో ఎలక్షన్ ఉంటాయి కాబట్టి దానికి మనం క్యాడర్ ఎట్లా సంబంధించుకోవాలా, ఏదైతే ఏమేమి మనం చేస్తే ఇంకా మంచి రిజల్ట్ వస్తుందని గురించి మా క్యాడర్కి నిషేధం నాయకులంతా వస్తున్నారు కాబట్టి ఒక ప్రోగ్రామ్ కాబట్టి మీ ద్వారా మీడియా ద్వారా చెప్పేది అంటే మా నియోజకవర్గంలో అందరు ప్రజలు కూడా అందరూ కూడా ఇక్కడ సభకి హాజరు కావాలని మీ ద్వారా కోరుతున్నాము. అదేవిధంగా బీసీ అన్ని అన్ని రకాలుగా ఇప్పుడు మా మధ్య ముఖ్యమైన ఏంటంటే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ చెప్తాను కాబట్టి నేను కూడా చెప్తున్నామంటే బీసీలకు ప్రాధాన్యం ఇస్తానని వాళ్ళు చెప్తున్నారు. బీసీ డిక్లరేషన్, బీసీ అంటే పార్టీ ఇందులో బీసీ నుంచి గెలుస్తామని చెప్తున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళ లీడర్లు అంటే ఇప్పుడు మీరే చెప్పండి, ఇరవై ఏళ్ళు నేను రాజకీయాల్లో ఉన్నాను అంటే ఒక బీసీలు అంటే వాల్మీకులు అంటే ఒక నాయకుడు, కురుబ అంటే ఒక నాయకుడు. అట్లా కాదు మా దాంట్లో ఇప్పుడు వాల్మీకులనే రంగా ఉన్నాడు, మా మన మంగమ్మ ఎమ్మెల్సీ ఉంది, జెడ్పీ జెడ్పీ చైర్మన్ ఉంది, ఏడీసీ చైర్మన్ ఉన్నారు. అంటే అదే కురుబల్లి పార్లమెంట్ నెక్స్ట్ ఎంపీ కూడా హిందూపూర్ పార్లమెంట్ ఎంపీ కూడా బీసీలే. కురుబల్లి అంటే మనం శంకర్ నారాయణ గారు ఉన్నారు, గోరంట్ల మాధవ్ ఉన్నాడు, ఉషారా ఉషా ఉంది, ఉషా అమ్మట నెక్స్ట్ మా దీపిక ఇక్కడ హిందూపూర్కి. అంటే సామాజిక న్యాయం అనేది జరుగుతూ ఉంటే ఒక మన వైఎస్ఆర్ పార్టీలో జరుగుతుంది. కానీ వాళ్ళు మాటలు తప్ప మాటలతో మాట్లాడతారు. మా నాయకుడు చేతుల ద్వారా చేసి చేసి చూపితే దమ్ము ఉన్న నాయకుడు అంటే మా జగన్మోహన్ రెడ్డి గారే. సంక్షేమ పథకాలు కూడా ఏం చెప్తారంటే మీకు లబ్ధి పొందింటే మీరు బాగా మీకు మంచి జరిగింటే తప్ప ఓటు ఏమని అడిగే నాయకుడు అంటే ఒక్కడే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు ఉండే సీఎం చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏం చెప్తారంటే నేను గెలిస్తే చేస్తాను, పద్నాలుగేళ్ళు చేయకోకుండా ఆయన నేను గెలిస్తే చేస్తాను అని చెప్తాను కాబట్టి జనాలు నమ్మే పొజిషన్ లేదు. యాభై ఏళ్ళకి ఇస్తా అంటాడు. మనము అమ్మఒడి ఒకరికి ఇస్తాను ఏమంటాడు, శ్రీలంక అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుంది అని చెప్పే వ్యక్తి ఇప్పుడు ఎంతమంది ప్రోగ్రాం ఎంతమంది యాభై ఏళ్ళకి ఇస్తానని చెప్తుంటే జనాలు నమ్మే పొజిషన్ లేదు. కాబట్టి ఆయన ముందు ఏ కార్యం చేసినా కూడా రైతు రుణమాఫీ కానీ, గోల్డ్ అంతా చెప్పిన కానీ, డ్వాక్రా మహిళల మాఫీ కానీ ఇది కూడా చేయలేదు కాబట్టి జనాలు అటువంటి నమ్మే పొజిషన్లో లేదు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం ఖచ్చితంగా దానికి ఎటువంటి అనుమానం లేదు. ప్రజల ఆశీర్వాదం ఖచ్చితంగా వాడికి ఉంటుందని ఆశ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.